ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూసేవారు అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జనవరి నెల జీతాలు, పెన్షన్లు ఇంకా చాలామందికి జమ అవ్వలేదని అయితే చెప్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే కనుక తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాధారణంగా ఈ మధ్యకాలంలో అయితే కనుక ఉద్యోగులు అవనివ్వండి, పెన్షనర్లు అవనివ్వండి, కొంచెం త్వరగానే ఒకటో తారీఖు నుంచి కొంచెం జీతాలు అయితే పడుతూ వస్తున్నాయి. ఒకటి నుంచి రెండో తారీఖు, మూడో తారీఖులోపు అయితే ఈసారి కొంచెం జీతాలు, పెన్షన్లు ఇంకా ఆలస్యమైంది, జమ కాలేదని అయితే తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి ఒక ప్రశ్న కూడా అడుగుతున్నారు. ఉద్యోగుల జీతాల బిల్లులకు సంబంధించి ఎస్టీఓ గారు ఒకటో తారీఖున అప్రూవల్ చేసినప్పటికీ కూడా చాలా బిల్స్ ఇంకా ఫండ్ క్లియరెన్స్ జరగలేదని చెప్తున్నారు. మరి కొన్ని సచివాలయ ఉద్యోగులకు అదే రోజు అప్రూవల్ చేసుకున్నప్పటికీ కూడా ఆ తర్వాత రోజే పడడం జరిగింది. అయితే గత నెల ఆరో తేదీ తర్వాత ఎస్టీఓ గారు అప్రూవల్ చేసిన బిల్లులు ఈ నెల ఒకటో తారీఖున జమ అవడం జరిగింది. జీతాల బిల్లులు సాధారణంగా ఎస్టీఓ గారు అప్రూవల్ చేయగానే గ్రీన్ ఛానల్లోకి ఇదివరకు మారేవి, కానీ ఇప్పుడు కొత్తగా ఫండ్ క్లియరెన్స్ జరగలేదని అయితే చూపిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. ఈ జీతాల బిల్లులకు సంబంధించి ఎవరికైనా అర్థమైతే కొంచెం స్పందించండి అని చెప్పారు. దీనికి సంబంధించి సమాధానం కూడా ఇచ్చారు కొంతమంది. జే ఉద్యోగుల జీతాల బిల్లులు ఎస్టీఓ గారు ఒకటో తారీఖున సిఎఫ్ఎంఎస్ ప్రారంభించినట్టు బిల్లుల పేమెంట్ కోసం మూడు కేటగిరీలుగా విభజించారు. గ్రీన్ ఛానల్ అంటే ఉద్యోగులకు చెందిన ఇందులోనే ఉండేవి, వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, అలాగే work bills above one crore అని చెప్పేసి ఇలా మూడు డివైడ్ చేశారు మూడు కేటగిరీల కింద. అయితే కనుక నిధుల లభ్యత బాగుంటే, అంటే నిధులన్నీ కూడా క్లియర్గా ఉంటే మొదటి రెండు కేటగిరీల బిల్స్ ఎవరి ప్రమేయం లేకుండా ట్రెజరీ అధికారులు ఆమోదం తెలిపిన గంటల వ్యవధిలోనే ఆటోమేటిక్గా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి క్రెడిట్ అయిపోయేవి. అంటే ఉద్యోగులకు చెందినవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనేది అమౌంట్ ఉంటే ఆటోమేటిక్గా అకౌంట్లోకి పడిపోయాయి. ఒకవేళ డబ్బులు లేకపోతే, నిధుల కొరత ఉంటే గ్రీన్ ఛానల్ బిల్స్ ఆటోమేటిక్గా క్రెడిట్ కూడా గంటల్లో అయిపోయేవి. ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్స్ మట్టుకు ఆర్థిక శాఖ రివ్యూ చేసుకుని క్లియర్ చేసేవి. ఇక మూడున్నరేళ్ల క్రితం వరకు నిధుల కొరతతో బిల్స్ ఆగిపోవడం అనేది దాదాపు లేదనే చెప్పాలి. ఏ రకమైన బిల్స్ అయినా సరే వెంటనే క్లియర్ అయిపోయేవి. మహా అయితే ఆర్థిక సంవత్సరం చివరిలో కొన్ని రకాల బిల్స్ మాత్రమే కొన్ని రోజులు ఆలస్యంగా జరిగేవి. ఎనభై శాతం బిల్స్ మార్చి ముప్పై ఒకటిలోపు క్రెడిట్ అయిపోయేవి. మిగిలిన ఇరవై శాతం బిల్స్ కూడా బడ్జెట్తో సంబంధం లేనివైతే ఏప్రిల్ రెండు మూడు తేదీల్లో బడ్జెట్ నియంత్రణ ఉన్నవైతే ఏప్రిల్ నెలాఖరులోపు క్లియర్ అయిపోతూ ఉండేవి. అయితే ప్రస్తుతం అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అందుబాటులో ఉండే నిధులకు, పెండింగ్ బకాయిలకు పొంతన లేకుండా పోయింది. గ్రీన్ ఛానల్లో ఉండే బిల్స్కి కూడా సరిపడా నిధులు అందుబాటులో ఉండే పరిస్థితి లేదు. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుంచి గ్రీన్ ఛానల్ కేటగిరీ లేదు. ప్రస్తుతం అన్ని బిల్స్ ఒకే కేటగిరీలో కనబడుతున్నాయి. ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం ఒకటి పాయింట్ మూడు లక్షల రూపాయలు పెండింగ్ బిల్స్ ఉన్నాయి. మనకు అన్ని రకాల వనరుల నుండి కలిపి నెలకొచ్చే ఆదాయం రెండు వేల ఇరవై రెండు వేల కోట్ల వరకు ఉండొచ్చు. అప్పులతో కలిపి పెండింగ్ బకాయిలు క్లియర్ అయ్యే వరకు కూడా గతంలో ఉన్న పరిస్థితులకు చేరుకోవడం సాధ్యం కాదని అయితే సమాధానం ఇచ్చారు.
ఇక జీతాలు పెన్షన్లు సంబంధించి చూసుకుంటే ఆల్మోస్ట్ అందరికీ కూడా జమ అయ్యాయి, కానీ ముఖ్యంగా టీచర్లకు అయితే జమ కాలేదని తెలుస్తోంది. ఇక దానికి సంబంధించి ప్రస్తుతం ఉన్న సమాచారం చూస్తే రేపు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని చెప్తున్నారు. ఐదో తారీఖు వచ్చిన జీతాలు పడకపోవడంతో ఇబ్బంది పడుతున్న ఉపాధ్యాయులందరికీ కూడా ప్రభుత్వ ఉపశమనం కలిగించే న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీచర్లందరికీ కూడా రేపు అకౌంట్లో డబ్బులు జమ చేయనున్నట్లు తెలిపారు. కాగా ఇప్పటికే ఇతర ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు అయితే అందడం జరిగింది. మరోవైపు పింఛన్లు కూడా డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రభుత్వం పంపిణీ చేసిన విషయం తెలిసిందే.